హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో అంటే ఆఫ్టర్నూన్ సెక్షన్ వీడియోలో మీకు బ్యూటిఫుల్ ఆఫర్ సేల్ అనేది తీసుకొచ్చానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు లాంగ్ బ్లాక్ బీడ్స్ మీద వన్ ప్లస్ వన్ ఆఫరు. అంటే మీకు బ్లాక్ బీడ్స్ తీసుకున్నట్లయితే దానికి మంచి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అనేవి ఫ్రీ గిఫ్ట్గా, కాంప్లిమెంటరీ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. సో ఇయర్ రింగ్స్ అయితే చూపించట్లేదు, ఎందుకంటే ఒకటి మోడల్ కాదు, మనకి రెగ్యులర్గా వీడియోలో చూపిస్తూ అప్పుడప్పుడు ఒక్కొక్క పీస్ అలా ఉండిపోతాయి కదా. సో అవి నేను వీటికి గిఫ్ట్గా ఇద్దాము అనుకుని ఆఫర్ పెట్టాను అనమాట. సో మంచివి మనకి టూ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ వర్త్ లోపు మీకు గిఫ్ట్గా వస్తాయి అనమాట. ఈ వీటికి ఇయర్ రింగ్స్కి, బ్లాక్ బీడ్స్కి ఇయర్ రింగ్స్ ఒక పెయిర్ అనేది కాంప్లిమెంటరీ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. సో అవి చూపించట్లేదు, మళ్ళీ చూపించండి, అవి ఫొటోస్ పెట్టండి అని అడగండి, ఎందుకంటే అన్ని ఫొటోస్ పెట్టి మీకు పెట్టడం జరగదు, ఇబ్బంది ఇబ్బంది ఉంటుంది కాబట్టి. సో నేను మీకు మంచి మ్యాచింగ్ అంటే బ్లాక్ బీడ్స్కి తగ్గట్టుగా ఇయర్ రింగ్స్ అనేవి త్రీ ఫిఫ్టీ వర్త్ లోపువి పంపించడం జరుగుతుందండి. సో కంపల్సరీ బుక్ చేసేసుకోండి. మంచి బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అన్నీ కూడా long black beads clearance sale అనమాట. ఇవి డిజైన్కి ఒక్కొక్క పీస్ మాత్రమే ఉంటాయండి, మహా అయితే రెండు ఉంటాయి, ఒకటి అంతే, అంతకుమించి ఎక్కువ అయితే ఉండవు. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద six three zero five nine eight five zero six nine number కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసేసుకోండి. ఫస్ట్ వచ్చేసి మంచి సీజెడ్ బీడ్స్తో లాంగ్ బ్లాక్ బీడ్స్ అండి. ఇది నియర్లీ థర్టీ ఇంచెస్ ఉంటుంది. అండ్ ఈ బ్లాక్ ఈ బీడ్స్ కూడా మనకి మంచి సీజెడ్లో మైక్రోగోల్డ్ పాలిష్లో వచ్చాయన్నమాట. సో మధ్యలో వచ్చేసి మనకి అలా రూబీ స్టోన్స్తో మంచి ఫ్లవర్ వస్తుంది. అలాగే మనకి వైట్ అండ్ గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో బిట్స్ అనమాట. ఇవి సీజెడ్ బిట్స్ అంటారు. సో ఇక్కడ ఏంటంటే డాలర్ వచ్చేసి మనకి ఇట్లా డబల్ పికాక్ వస్తుందండి. ఇటొక పికాక్ బాడీ, ఇటొక పికాక్ బాడీ ఉంటుంది. అండ్ మధ్యలో ఒక చిన్న డ్రాప్ కూడా ఇచ్చారు. సో ఇలాగే మనకి టూ టూ బిట్స్ వస్తాయి, టూ సైడ్స్ కూడా టూ టూ బిట్స్ వస్తాయి. అలాగే లెంత్ చూసుకున్నట్లయితే మనకి థర్టీ ఇంచెస్ ఉంటుందండి నియర్లీ. మంచి క్వాలిటీ మైక్రోగోల్డ్ పాలిష్లో వస్తుందన్నమాట. సో ఇది ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. Six fifty rupees free shipping with beautiful complimentary gift కూడా ఉంటుంది. ఇయర్ రింగ్స్ పన్ మనకి డైలీ వేర్ మైక్రోగోల్డ్ ప్లేటెడ్లోనే డైలీ వేర్ ఇయర్ రింగ్స్ అనమాట. బ్లాక్ బీడ్స్కి మ్యాచ్ అయ్యేలాగా మంచివి చూసి పంపిస్తాను. ఓకే, సో నచ్చినట్లయితే కనుక ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Six fifty rupees free shipping. Okay, six fifty free shipping. నచ్చినట్లయితే ఇలా ప్రైస్ సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Six fifty free shipping. చాలా చాలా బాగుంటాయి. Long black beads, thirty inches length. And next model వచ్చేసి ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్, లేదంటే ఒక టూ త్రీ పీసెస్ ఉంటాయి. కొన్ని డిజైన్స్ కొన్ని డిజైన్స్ అయితే ఒక్కొక్కటి మాత్రమే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది మనకి సూత్రా పెండెంట్ రెగ్యులర్గా అందరూ ఇష్టపడే మోడలేనమాట. సో ప్రతి బ్లాక్ బీడ్స్కి కూడా one pair of earrings micro plated daily wear use చేసుకునేలాగా micro plated ear rings అనేవి ఫ్రీ గిఫ్ట్గా వచ్చేస్తాయి. ఓకే, ఇది వచ్చేసి మనకి సూత్రా pendant white and black stone కాంబినేషన్తో, అలాగే కింద బ్లాక్ బీడ్స్ మువ్వల్లాగా వస్తాయి అనమాట. సో ఇది భారతి చైన్ ప్యాటర్న్లో ఉంటుంది. లెంత్ వచ్చేసి మనకి థర్టీన్ సారీ నియర్లీ థర్టీ ఉంటుందండి, అంటే ట్వంటీ ఎయిట్ టు థర్టీ ఉంటుంది. ఓవరాల్ లెంత్ ఇలా ఉంటుంది చూసుకోండి, మంచి లెంత్, లాంగ్ లెంత్ అనమాట. సో ఇది నెక్ కవర్ అయిపోయినా కానీ చక్కగా మనకి కిందకి చెస్ట్ కిందకి వచ్చేలాగా ఉంటుందండి. లెంత్ అయితే మంచి లెంత్ ఇచ్చారు. Five fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Five fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. సో క్యాల్సీ కనపడలేదండి, సో అందుకే మీకు మొబైల్లో చూపిస్తున్నాను. Five fifty rupees free shipping అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ మోడల్, ఇవన్నీ long black beads gold replicas అనమాట. చాలా బాగుంటాయండి మనకి లుక్ వైజ్ కానీ వేసుకున్నా కానీ అండ్ క్వాలిటీ వైజ్ కానీ అన్నీ కూడా బాగుంటాయి. నెక్స్ట్ మోడల్ ఇదైతే సింగిల్ పీస్ ఉందండి. ఈ డిజైన్ అంటే మనకి సీజెడ్ లాకెట్ ఏదైనా పర్లేదు అంటే ఎన్నైనా నేను ఇవ్వగలను, బట్ పర్టికులర్ డాలర్ అయితే కనుక ఒకటి మాత్రమే ఉందండి. ఈ మోడల్ ఇది ఒకటి మాత్రమే ఉంది. సో డాలర్ వచ్చేసి మనకి ఇట్లా మ్యాంగోస్ వస్తాయి, ఫ్లవర్ అండ్ మ్యాంగోస్ వస్తాయి. పికాక్స్ కానీ గాడ్స్ కానీ ఏమీ లేవు. సీజెడ్ డాలర్ మైక్రోప్లేటెడ్ అండ్ మధ్యలో వచ్చేసి ఇలా భారతీ చైన్ వచ్చేస్తుంది. లెంత్ అయితే ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. సేమ్ ప్రైస్ అండి, ఇది కూడా five fifty rupees free shipping. అలాగే కాంప్లిమెంటరీ గిఫ్ట్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. నచ్చిన వాళ్ళ ప్రైస్ సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Five fifty free shipping. Okay, next C Z బిట్స్లోనే ఇంకొక మోడల్ అండి. ఇది ఇలా ఉంటుందన్నమాట. సీజెడ్ బిట్స్లోనే ఇలా రూబీ స్టోన్స్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే ఇవి కూడా పికాక్సే, బట్ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట డిజైన్. ఇది కూడా సింగిల్ పీస్ ఉంది. సేమ్ ప్యాటర్న్ అయితే సింగిల్ పీస్ ఉంది. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇవి కూడా సీజెడ్ బిట్స్, మధ్యలో అన్కట్ స్టోన్ వస్తుందండి, రూబీ అన్కట్ స్టోన్. మిగతా అన్నీ కూడా మనకి సీజెడ్స్ ఇచ్చారు. ఇది కూడా థర్టీ ఇంచెస్ ఉంటుంది, ఎందుకంటే బిట్స్ టూ బిట్స్ వచ్చాయి కాబట్టి టూ సైడ్స్ కూడా రెండు రెండు బిట్లు రావడం వల్ల మనకి లెంత్ అనేది ముప్పై ఇంచులు ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. Long length six fifty rupees free shipping అండి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ ఎవ్రీ ఆర్డర్కి కాంప్లిమెంటరీ ఇయర్ రింగ్స్ గిఫ్ట్ వచ్చేస్తాయి మీకు ఎవ్రీ ఆర్డర్కి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Six fifty rupees free shipping. Okay, six fifty అండి ప్రైస్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సీజెడ్ డాలర్తోనే ట్వంటీ ఎయిట్ ఇంచెస్లో చక్కగా బ్లాక్ బీడ్స్ అలాగే పలకసర్లు కాంబినేషన్ వస్తుంది. సో డాలర్ వచ్చేసి ఇలా పికాక్స్ డాలర్ వస్తుందండి. కింద వచ్చేసి ఇలా మనకి చైన్ ప్యాటర్న్ వచ్చేసి పలకసర్లు అలాగే బ్లాక్ బీడ్స్ వస్తుంది. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. చాలా బాగుంటుందండి వేసుకున్నా కానీ గోల్డ్ లుక్లో ఉంటుంది. Five fifty rupees free shipping.
ఓకే, సో ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవ్రీ ఆర్డర్కి కాంప్లిమెంటరీ గిఫ్ట్ ఉంటుంది. ఇయర్ రింగ్స్ అనమాట, daily wear ear rings. Twenty eight inches length అండి. ఇది థర్టీ ఉండదు, ట్వంటీ ఎయిట్ ఉంటుంది ఖచ్చితంగా. Five fifty rupees. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అండి. చంద్రహారం మోడల్లో వస్తుందన్నమాట. లక్ష్మీ అమ్మవారి డాలర్ వచ్చేసి ఇలా సైడ్ డాలర్ అయితే నక్షి వర్క్లో వస్తుంది. మైక్రో పాలిష్ అండి, micro polish and emerald stone వస్తుందండి. బ్యూటిఫుల్ ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చారు. అండ్ నాలుగు వరుసల బ్లాక్ బీడ్స్ అనమాట. పాలిష్ అయితే మొత్తం మైక్రో పాలిష్, వర్క్ మాత్రం మనకి ఇక్కడ అమ్మవారు పికాకులకి నక్షి వర్క్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి గ్రాండ్గా. అండ్ లెంత్ వైజ్గా చూసుకున్నా కానీ మనకి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది, ట్వంటీ ఎయిట్ టు థర్టీ ఉంటుంది. ఎందుకంటే పైనుంచి వేసుకోవాలి కాబట్టి ట్వంటీ ఎయిట్ లాగా కౌంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, హుక్ పార్ట్ కాదు కాబట్టి, హుక్ ప్యాటర్న్ కాదు కాబట్టి. సో ఇది వచ్చేసి మీకు నైన్ ఫిఫ్టీ పడుతుందండి. ఒక్క పీస్ మాత్రమే ఉంది. సో ఇయర్ రింగ్స్ అయితే మీకు ఈ రోజు అయితే ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకేనండి ఆఫర్ కూడా, వన్ డే ఆఫర్ మాత్రమే. సో నైట్ వరకు ట్వెల్వ్ వరకు ఉంటుంది offer. So nine fifty rupees free shipping with three fifty worth గల ఇయర్ రింగ్స్ వస్తాయండి. త్రీ ఫిఫ్టీ వర్త్ గల ఇయర్ రింగ్స్ పంపిస్తాను. సో కాంప్లిమెంటరీ గిఫ్ట్గా మిస్ చేసుకోవద్దు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగుంటుంది, కొత్త మోడల్, ట్రెండింగ్ మోడల్ అనమాట బ్లాక్ బీడ్స్లో. అలాగే సీజెడ్ బీడ్స్లోనే ఇంకొక మోడల్ అనమాట. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ అవుతుంది. ఇలా వస్తాయండి బిట్స్ అనేవి. మెయిన్ మనకి బిట్స్ బాగా నచ్చాలి కదా, సో బిట్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంది. సో ఇది వచ్చేసి మనకి ఇట్లా ఫ్లవర్ వస్తుంది అనమాట మధ్యలో. అండ్ స్టోన్స్ వచ్చేసి మల్టీ కలర్ స్టోన్స్ అన్నీ వచ్చాయి. అండ్ డాలర్ వచ్చేసి ఇలా ఉంటుంది సింపుల్గా, పీకాక్ డాలర్ ఇది కూడా. బట్ ఏంటంటే మొత్తం కవర్ అయిపోతుంది. టూ పీకాక్స్ కూడా వన్ పీకాక్ లాగా వస్తుందన్నమాట. సో ఇవి బిట్స్. సేమ్ ఇది కూడా అంతేనండి, థర్టీ ఇంచెస్ ఉంటుంది. టూ బిట్స్ వచ్చాయి కాబట్టి థర్టీ ఇంచెస్ ఉంటుంది. Six fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Six fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ఫైనలీ బ్లాక్ బీడ్సే మనకి ఇంకొక మోడల్ అనమాట, సీజెడ్ డాలర్తో. ఇదొక డాలరు. అండ్ ఇక్కడ వచ్చేసి భారతీ చైన్ వస్తుంది. లెంత్ వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. త్రీ ఫిఫ్టీ వర్త్ గల ఇయర్ రింగ్స్ గిఫ్ట్గా వచ్చేస్తాయండి. Five fifty rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Five fifty free shipping.
ఇది వచ్చేసి మీకు ఆల్రెడీ వీటికి ఇయర్ రింగ్స్ ఉన్నాయి కాబట్టి ప్రైస్ అనేది హండ్రెడ్ రూపీస్ లెస్ చేస్తున్నాను. ఇది యాక్చువల్గా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఒక్క పీస్ మాత్రమే ఉంది. సో రీస్టాక్ కూడా అవ్వదు, ఎందుకంటే ఇంక ఇటువంటివి లేవు. సో వెండర్ని కనుక్కొని ఇంకా రీస్టాక్ అవ్వవు అని నేను ఇది క్లియరెన్స్ ఎలా పెడుతున్నానండి. ఇవి రీస్టాక్ అవ్వవు. ఓకే, విత్ ఇయర్ టాప్స్తో వస్తుందండి. లక్ష్మీ అమ్మవారి డాలరు నక్షి వర్క్తో వచ్చేసి ఇక్కడ పికాక్స్ వస్తాయి. సో ఇక్కడ చూసారా, ఇదే పికాక్ మనకి ఇక్కడ ఇయర్ రింగ్ టైప్లో వస్తుందన్నమాట. సో ఇది కూడా మనకి లెంత్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. మధ్యలో మనకి సీ కటింగ్ బాల్స్ ఇట్లా కడ్డీ కడ్డీస్ మనకి మైక్రో ప్లేటెడ్లో కడ్డీ బాల్స్ ఇట్లా ఇచ్చేసారనమాట. అన్నీ కూడా చాలా బాగుంటుంది. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. విత్ ఇయర్ టాప్స్తో కలిపి మామూలుగా అయితే six fifty seven fifty rupees అండి. సారీ, సెవెన్ ఫిఫ్టీ అవుతుంది మీకు. ఇంకా వీటికి దీనికి ఒకదానికి గిఫ్ట్ ఏమి రాదు, ఎందుకంటే ఆల్రెడీ ఇయర్ రింగ్స్ ఉన్నాయి కాబట్టి నేను ఒక హండ్రెడ్ రూపీస్ అనేది డిస్కౌంట్ ఇస్తున్నాను. ఓకే, సో ఇది వచ్చేసి మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఓన్లీ సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. నచ్చిన వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Six fifty rupees free shipping. Six fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. టుడే కలెక్షన్స్ అయితే ఇవి. ఆఫర్ అయితే నైట్ వరకు మాత్రమేనండి. మళ్ళీ టుమారో స్టాక్ ఉంటే మీకు ప్రై ఉంటుంది, కానీ ఆఫర్ అయితే ఉండదు. సో మిస్ చేసుకోవద్దు. అండ్ ఖచ్చితంగా లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి మన కలెక్షన్స్ని, మన వీడియోస్ని. Okay, thank you, bye.